హాయ్ సార్, ఎలా ఉన్నారండి?
బాగున్నామండి.
సార్ ఒకసారి మీ అడ్రస్ చెప్పండి sir.
Sri Mallika designer tops, Kothapet, somu vari vedhi, Guntur.
Guntur అండి. ఇది వచ్చేసి మీకు గుంటూరు kothapet అండి. నియర్ భాస్కర్ డీలక్స్ దగ్గరలో ఉంటుందండి షాప్ అయితే. భాస్కర్ డీలక్స్ కి కొంచెం ముందుకు వచ్చేసి మన రైట్ సైడ్ తిరిగితే మనకి ఓకే పెద్ద మహాలక్ష్మి టెంపుల్ దగ్గర అయితే ఉంటుందండి.
పెద్ద మహాలక్ష్మి గుడి దగ్గర.
ఈ రోజు మనకి ashadam ending sale కింద మంచి మంచి కలర్ఫుల్ టాప్స్ అయితే మనకు చూపిస్తున్నారండి. టాప్స్ అయితే చాలా బాగుంటాయి, లాంగ్ టాప్స్ అండి.
Long tops, long tops
సో కలెక్షన్ అయితే చూసేద్దాం. సో చెప్పండి.
ఫేస్ చూపించకుండా ఈ టాప్స్ చూపిస్తాను.
ఈ టాప్స్ వచ్చేసి చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర టాప్స్ కూడా మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయండి. టాప్స్ లెగిన్స్ అన్ని అయితే ఉంటాయి. ఇప్పుడు చూసారంటే ఇవి లాంగ్ టాప్స్ అండి. మీకు ఎల్లో కలర్ మీద మనకి నెక్ ప్యాటర్న్ అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా టజిల్ టైప్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా మీకు చిన్న చిన్న వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి చూసారా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట. పై వర్క్ వచ్చేసి మీకు ఇలా వచ్చేసిందండి. కింద వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ అయితే వచ్చేసిందండి. టాప్స్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, విత్ లైనింగ్ అటాచ్ అనమాట. సో టాప్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇవన్నీ మనకి దాదాపు బయట six to seven hundred range లో ఉంటాయండి. కానీ మనకు వచ్చేసి ashadam ending sale కింద ప్రైస్ చెప్పండి సార్.
Three ninety nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి, స్పెషల్ ప్రైస్ అనమాట. వీళ్ళ దగ్గర టాప్స్ కూడా చాలా బాగుంటాయండి. సో ఎవరైతే వీడియోని మిస్ అవ్వద్దు, మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ మీద మనకి సిల్వర్ కలర్ వర్క్ వచ్చిందండి. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను వర్క్ కూడా. అండ్ పూసలతో, ఓకే జార్జెట్ జార్జెట్ క్లాత్ మీద మనకి అంతా పూసల వర్క్ వచ్చేసిందండి.
Georgette fabric, hands locks,
హ్యాండ్స్ కూడా చూడండి, ఫిష్ హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా మీకు పూసలు అయితే వచ్చినాయండి. డబల్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి, మీరు చూసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా మీకు డబల్ ఫ్రిల్స్ వచ్చేసింది. అలాగే టాప్ కూడా మనకి సేమ్ అంతేనండి, డబల్ వచ్చేసింది చూడండి. మీకు విత్ లైనింగ్ అండి. టాప్స్ అన్ని కూడా మీకు విత్ లైనింగ్ అండి, చూసుకోవచ్చు మీరు. చూసారా ఈ విధంగా లైనింగ్ అయితే అటాచ్ చేసి వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ అండి. మనకి ashadam ending sale కింద ఏ టాప్ అయినా త్రీ నైన్టీ నైన్ అయినా సార్. సైజెస్ ఏంటండి?
X L,
Only X L. Okay, ఈ సైజ్ వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. చాలా బాగున్నాయండి. జార్జెట్ మీద మనకి హెవీ వర్క్ వచ్చేసిందండి. చెస్ట్ అంతా కూడా మనకి పూసలు అండ్ పైపింగ్స్ తో అయితే వర్క్ వచ్చేసింది. ఈ టాప్ కూడా చాలా బాగుంది. ఇది ఎక్సెల్ సైజ్ అండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, peacock blue colour అండి.
peacock blue,
పీకాక్ బ్లూ కలర్ మీద కూడా మీకు పంచదార స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ మీకు లాంగ్ లాంగ్ టాప్స్ అండి. మీకు హ్యాండ్స్ అయితే చూసుకోవచ్చు. మనకి ఆపోజిట్ మనకి బార్డర్, టాప్ బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే కలర్ తో ఇచ్చారండి హ్యాండ్స్ కి. ఇవన్నీ మీకు పంచదార స్టోన్స్ అండి. ఇవన్నీ కూడా ఇది కూడా జార్జెట్టే కదండి. సో ఇది కూడా మీకు జార్జెట్ ఏనండి. జార్జెట్ మీద మనకి పంచదార స్టోన్ అనేది వర్క్ అయితే వచ్చిందండి. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి. కొంచెం లాంగ్ వేసుకున్న టాప్స్, సారీ ఫ్రాక్స్ కూడా కాదు, లాంగ్ టాప్స్. లుక్స్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం చక్కగా ఇలాంటి రెండు మూడు టాప్స్ అనేవి ఈజీగా సేల్ చేసుకోవచ్చండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు.
అందులోనే ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది మనకి. ఈ కలర్ మీద కూడా సేమ్ మనకి పంచదార స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయండి. జార్జెట్ మీద మనకి ఇలాగా మనకి ఫ్రాక్ టైప్ లో వచ్చిందండి. పంచదార స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమేనండి ఈ టాప్స్ అన్ని. సైజ్ వచ్చేసి నేను క్లియర్ గా మెన్షన్ చేస్తున్నానండి, ఎక్సెల్ సైజ్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి చూసారా, మనకి వెస్ట్రన్ స్టైల్ అండి.
ఇది వెస్ట్రన్ స్టైల్ అన్నమాట.
ఈ టాప్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఆసమ్ గా ఉందండి. మీకు నెక్ దగ్గర అయితే చూడొచ్చు, ఎలాస్టిక్ వచ్చేసింది. అండ్ అలాగే మీకు చిన్న లేస్ టైప్ అయితే కట్ వర్క్ లేస్ అయితే ఇచ్చేసారు. మీకు చూసారా, ఇది స్కర్ట్ టైప్ లో వచ్చింది, మనకి వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. టాప్ అయితే మాత్రం చాలా బాగుందండి. కిందంతా మీకు చూసారా క్రషింగ్ అయితే వచ్చేసిందండి. చూడొచ్చు ఇక్కడ మీరు, blue colour and white colour అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టాప్ కూడా చాలా బాగుంది. మనకి సేమ్ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసిందండి. ఈ టాప్ కూడా సేమ్ ప్రైస్ అండి.
మొత్తం అదే.
వావ్, ఈ ఈ టాప్ కూడా సేమ్ మీకు త్రీ నైన్టీ నైన్ కేనండి.
ఇందులో టూ కలర్స్ వస్తాయి.
ఇందులో కూడా మీకు టూ కలర్స్ ఉంటాయండి. నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపించే మోడల్ కనుక మీ మీకు ఏదైనా నచ్చి ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళకి నంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. కలర్ కాంబినేషన్స్ కావాలంటే పెడతారు, సో ఇబ్బంది అయితే ఏం లేదు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అందులోనే ఇంకొక కలర్ అండి. ఇందాక మనం చూసింది బ్లూ అండ్ వైట్ కాబట్టి ఇది వచ్చేసి మీకు పర్పుల్ కలర్ అండ్ వైట్ ఉందండి. చాలా బాగుందండి. వెస్ట్రన్ లుక్ టాప్స్ అన్నమాట. మీకు Crushing వచ్చేసింది, wine colour, sorry wine colour అండి.
Wine colour.
అసలు క్రషింగ్ వచ్చి టాప్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ఈ ashadam ending sale కింద. సో ఎవరైతే వీడియోని మిస్ అవ్వదు, ప్రతిది కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ టాప్ వచ్చి అయితే మాత్రం ఇంకా సూపర్ గా ఉందండి. మనకి లెమన్ ఎల్లో కలర్ మనకి చూసారా, మనకి చెస్ట్ పార్ట్ దగ్గర సింపుల్ గా చేసిన బట్ హైలైట్ గా అయితే ఉందండి. దీనికైతే మీకు హ్యాండ్స్ అయితే చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ గా వచ్చినాయండి. హ్యాండ్స్ దగ్గర చూసారా, మనకి హాఫ్ వచ్చేసి మనకి నెట్ వచ్చింది అండ్ చివరి కూడా మనకు వచ్చేసి మనకి లేస్ టైప్ లో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా మీకు సింపుల్ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్ ఏనండి. టాప్ అయితే మాత్రం లుక్ చాలా బాగుందండి. మనకి ఇట్లా మనకు డిఫరెంట్ లేస్ అనమాట. అండ్ అలాగే మీకు ప్రతి టాప్ కి అయితే లైనింగ్ ప్రొవైడ్ అయ్యిందండి. మీరు ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చు. ప్రతి టాప్ కి ఇక్కడ మీకు ఇలాగా ఈ విధంగా లైనింగ్ అయితే కూడా ప్రొవైడ్ ఉందండి. దీని ప్రైస్ కూడా సేమా సార్? ఓకే, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. విత్ లైనింగ్ ఉన్నాయి టాప్స్. క్లాత్ కూడా మీకు చూసుకోవచ్చు, క్లాత్ కూడా చాలా బాగుందండి. మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ కి చాలా బాగుంటుంది. ప్రజెంట్ కాలేజ్ గోయింగ్ వాళ్ళకైనా ఆఫీస్ వేర్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజ్ అండి. ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి మీకు వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద కూడా సేమ్ మనకి సింపుల్ లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారండి. వీటన్నిటికీ హ్యాండ్స్ కానీ అండి అలాగే టాప్ అయితే లుక్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ గా వచ్చిందండి. మనకి కింద కూడా వచ్చేసి చక్కగా ఇలా సింపుల్ రఫ్ల్ అయితే వచ్చింది, విత్ నెట్ కూడా వచ్చేసిందండి. నెట్ మీద కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ప్రతిదానికి మీకైతే లైనింగ్ ప్రొవైడ్ ఉందండి. ఇవన్నీ మీకు ఎక్సెల్ సైజెస్ ఏనండి. త్రీ డబల్ నైన్ అండి ప్రైస్ అయితే మాత్రం.
నెక్స్ట్ వచ్చేసి చూసారా, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మనకి ఫ్రంట్ అంతా సింపుల్ గా పోట్లీ బటన్స్ తో హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి హ్యాండ్ బోర్డర్ వచ్చేసి మనకి టాప్ కలర్ ఏదైతే ఉందో సేమ్ అదే బోర్డర్ అయితే హైలైట్ చేశారండి. మనకి ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ లాగా అయితే బాగుంటుందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి ఫస్ట్ నెక్స్ట్ శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇవన్నీ చాలా బాగుంటాయండి. ప్రతి దానికి నేను క్లియర్ గా చూపిస్తున్నాను. లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి డిఫరెంట్ స్టైల్లో ఉందండి.
ఇది వెస్టర్న్ మోడల్.
ఇది కూడా మీకు వెస్ట్రన్ మోడల్ అంటండి. సో ఇదైతే చూసారా, మీకు డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. మనకి ఇలా కావాలంటే ఇలా కట్టుకోవచ్చా అండి, లేదు జస్ట్ అలాగ షోగా ఇచ్చేసారండి.
లేదు అన్న,
చాలా బాగుంది టాప్ అయితే మీకు. ఇవన్నీ వెస్ట్రన్ కూడా వచ్చేసినాయి. ఇది కూడా వచ్చేసి మనకి ఎక్సెలా డబుల్ ఎక్సెలా సార్?
ఎక్సెల్.
ఓకే, ఇది వచ్చేసి కూడా మీకు ఎక్సెల్ సైజ్ అండి. ఫ్రంట్ అయితే చక్కగా బటన్స్ ఇచ్చాడు. కింద చూసారా మనకి డిఫరెంట్ స్టైల్ అండి, వెస్ట్రన్ స్టైల్ లుక్ అయితే వచ్చేసింది. చాలా బాగుంటాయండి. ఇవి మనం సింగిల్ గా అయినా వేసుకోవచ్చు, వితౌట్ లెగ్గిన్ అయినా చాలా బాగుంటాయి. లెగ్గిన్ వేసుకున్నా బాగుంటాయండి, పర్ఫెక్ట్ గా ఉన్నాయండి. ఇది కూడా వచ్చి మీకు ఎక్సెల్ సైజు, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి వైట్ కలర్ మీద మిక్స్ షిఫాన్.
షిఫాన్.
ఓకే, ఇది వచ్చేసి మీకు షిఫాన్ అండి. నెక్ పార్ట్ దగ్గర అయితే మనకి సింపుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా మీకు చూసారా లీఫ్ డిజైన్ తో హైలైట్ చేశారండి. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు షిఫాన్ మీద ఇలాగా సింపుల్ మనకి ఆల్ ఓవర్ మొత్తం ఇచ్చారండి. చూడడానికి మనకి చాలా లుక్కబుల్ గా ఉందండి ఈ టాప్. దీనికి కూడా వచ్చేసి మనకి three fourth hands. Okay, hands వచ్చి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఉన్నాయండి.
కావాలంటే
ఓకే, ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్?
ఎక్సెల్.
ఓకే, ఇది కూడా వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ ఏనండి. టాప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉన్నాయి అన్ని కూడా. మనకి ప్రెసెంట్ మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, దాని ఇంటెన్షన్ వైజ్ చాలా తక్కువ ప్రైస్ కే పెట్టేశారు కాబట్టి సో వీడియోని అయితే ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు సేమ్ ప్యాటర్న్ అయితే కాదండి, డిఫరెంట్ ప్యాటర్న్ కాబట్టి సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్ చూసారా, మనకి లెమన్ ఎల్లో కలర్ మీద వెస్ట్రన్ స్టైల్ అండి. మనకి చక్కగా మనం దీన్ని ఇలాగైనా వేసుకోవచ్చు, లేదంటే మనం చక్కగా ఒక చిన్న జాకెట్ లాంటిది ఏదైనా అయినా తీసుకొని పేరప్ చేసుకోవచ్చు అండి. మనకి ఆల్ ఓవర్ అంతా మనకి సీక్వెన్స్ వర్క్ అండ్ అలా.
జీన్స్ కోట్ వేసుకోవచ్చు.
ఓకే, జీన్స్ కోట్ తో కూడా మనం పేరప్ చేసుకోవచ్చు అంటే కావాలంటే లెగ్గిన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీకు కావాలంటే మంచి బ్రాండెడ్ క్వాలిటీ ఉన్న లెగ్గిన్స్ ఏమంటే మనకి ఆల్ ఇక్కడైతే చూసారా మనకి గొట్టపతి లేస్ వచ్చింది. కింద వచ్చేసి మనకి క్రషింగ్ విత్ రఫల్ అయితే వచ్చేసిందండి. ఈ టాప్ కూడా చాలా బాగుంటుందండి, అట్లయినా యూస్ చేసుకోవచ్చు. విత్ చిన్న మనకి జీన్స్ జాకెట్ అయినా వేసుకొని పేరప్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయండి ఈ టాప్స్ అన్ని కూడా. ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్ మీద మనకి బ్లూ కలర్ జాకెట్ వేసుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. ఇది కూడా మీకు కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే. నెక్స్ట్ టాప్ వచ్చేసి మనకి లాంగ్ టాప్ అండి. మనకి అసలు కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. అలాగే మనకి టాప్ మొత్తం గోల్డ్ వర్క్ అయితే వచ్చేసిందండి. లుక్ అయితే మాత్రం సూపర్ గా ఉంది. మనకి ఫ్రంట్ వచ్చేసి చూసారా ఇలాగ షోగా చిన్న థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. మీకు బోర్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది చందేరి కాటన్.
Chanderi cotton. Okay, ఇది వచ్చేసి మీకు చందేరి కాటన్ అంటండి. బోర్డర్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ మనకి సింపుల్ గా మిడిల్ వరకే గోల్డ్ వర్క్ అయితే గోల్డ్ వర్క్ వచ్చేసిందండి. ఇవి కూడా మనకి శ్రావణ మాసానికి చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ప్రైస్. మీరు ఏ టాప్ అయినా తీసుకోవచ్చండి. సింగిల్ అయినా సేమ్ ప్రైస్ కే కొరియర్ చేస్తారా? సింగిల్ అయినా కానీ మీకు సేమ్ ప్రైస్ కే కొరియర్ అయితే చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. దీనికి కూడా వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఈ టాప్ అయితే మాత్రం చాలా బాగుందండి, చందేరి కాటన్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా ఈ డ్రెస్ కూడా మీరు మనకి అంబరిల్లా స్టైల్ అయితే వచ్చేసిందండి. మనకి మనకి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదండి, అట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి టాప్స్ అన్ని కూడా. కలెక్షన్ మొత్తం సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. మీరు ఏ టాప్ అయినా తీసుకోవచ్చు, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. మీకు ఫ్రిల్ కూడా కింద అయితే చూసుకోవచ్చు, చాలా పెద్ద ఫ్లేర్ అయితే వచ్చేసిందండి. ఇంకా మేము ఎడ్జెక్ అయితే అవ్వట్లేదు కాబట్టి సో ఇక్కడ వరకే ఎండ్ చేసాము. ఫ్లేర్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా మనకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ కాటన్ అన్నమాట. మీకు వర్క్ అయితే చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ మీద మనకి పింక్ అండ్ ఎల్లోతో మంచి వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసింది చెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ అలాగే మనకి చిన్న థ్రెడ్స్ కి చిన్న చిన్న టజిల్స్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది టాప్, చూసుకోవచ్చు మీరు. క్లాత్ కూడా చాలా బాగుందండి. సో ఇది కూడా మనకి అంబరిల్లా స్టైల్ అయితే వచ్చేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అంబరిల్లా స్టైల్ అయితే వచ్చేసిందండి ఈ టాప్ కూడా. వీటికి హ్యాండ్స్ లోపల ఉన్నాయి కదండి. ఓకే, హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయి. ఇది కూడా మనకు వచ్చేసి ఎక్సెల్ సైజే. ఓకే, సైజ్ వచ్చేసి మీకు ఎక్సెల్ సైజేనండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే అండి. మీరు ఏ టాప్ అయినా తీసుకోవచ్చు. కావాలంటే లెగ్గిన్ కావాలన్నా పేరప్ చేస్తారుగా. ఓకే, మీకు లెగ్గిన్ కావాలన్నా సరే ఇదే షాప్ లో ఉంటాయండి. అవి కూడా ఒకసారి నేను జస్ట్ ఒక వ్యూ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కాలర్ అండి. కాలర్ కి జస్ట్ చిన్న పైపింగ్ అయితే ఇచ్చేసారండి. మనకి నడుం దగ్గర అయితే గొట్టపతి లేస్ ఇచ్చారండి. అలాగే మీకు హ్యాండ్ పార్ట్ అయితే చూసుకోవచ్చు, ఫిష్ హ్యాండ్స్ కి కూడా మనకి గొట్టపతి లేస్ ఇచ్చారండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చిన్న ట్రీ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా వచ్చేసి మీకు అంబరిల్లా కటింగ్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా కొంచెం షార్ట్ అంబరిల్లా అవుతుందండి నాకు తెలిసి. వీటన్నిటికి కూడా మనకి గోటోపతి లేస్ ఇచ్చారు. అంబరిల్లా ఫ్లేర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ప్రతి టాప్ కూడా ఫ్లేర్ వైజ్ కానీ, క్లాత్ వైజ్ కానీ, ప్రైస్ వైజ్ కానీ బెటర్ అండి. చాలా గుడ్ గా అయితే ఉన్నాయి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ మీద మనకి సిల్వర్ కలర్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ అయితే చిన్న ఓపెన్స్ అయితే వచ్చేసింది మనకి, చాలా బాగుంటుందండి. వీనెక్ టైప్ లో మనకి సైడ్స్ కూడా వర్క్ వచ్చేసింది. అండ్ అలాగే మీకు ఈ టాప్ అయితే ఇంకా డిఫరెంట్ గా ఉందండి. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ అయితే వచ్చేసింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వచ్చేసింది. అండ్ హ్యాండ్ బార్డర్ దగ్గర కూడా మనకి త్రీ లైన్స్ టైప్ లో వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి లేస్ వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి మీకు రఫుల్ ఫ్రమ్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి గోటోపతి లేస్ కూడా వచ్చేసిందండి. అసలు టాప్ లుక్ అయితే మాత్రం చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. చాలా వర్క్ కూడా హెవీగా వచ్చేసింది ఈ టాప్ కి అయితే. ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేసి కూడా మనకి వెస్ట్రన్ స్టైల్ అయితే ఉందండి. మనకి ఇది కూడా మనకి సైడ్స్ అయితే హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ అయితే వచ్చింది, మీరు చూడొచ్చు. అండ్ అలాగే త్రీ రఫుల్స్ అయితే వచ్చేసాయండి హ్యాండ్స్ కి.
ఓకే, ఇది కూడా మనకు వచ్చేసి లాంగ్ వచ్చింది. త్రీ రఫుల్స్ అయితే వచ్చినాయండి హ్యాండ్స్ దగ్గర అయితే. అండ్ అలాగే మీకు కింద కూడా సేమ్ అండి, త్రీ రఫుల్స్ అయితే వచ్చేసినాయి ఈ టాప్ కి కూడా. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉందండి. ప్రతి టాప్ కి కూడా మీకు విత్ లైనింగ్ అయితే ఉంటుందండి. ఈ టాప్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ ఇది వచ్చేసి మీకు జార్జెట్ క్లాత్ అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. మీరు ఏ టాప్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్లూ అండ్ గంధం కలర్ అండి. ఇది కూడా బ్లూ కలర్ మీద మనకి చక్కగా సింపుల్ గా త్రీ త్రీ పోట్లీ బటన్స్ ఇచ్చారు. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర కూడా మనకి కుచ్చు టైప్ అయితే వచ్చేసిందండి. చూసుకోండి ఎంత బాగుందో. హ్యాండ్ కి బోర్డర్ ఇచ్చారు అండ్ బోర్డర్ కూడా మనకి చక్కగా చిన్న కుచ్చు టైప్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు తెలుసు కదండి, పట్టు టైప్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా పట్టువి. ఈ ఫ్రాక్స్ చాలా బాగుంటాయండి. మన శ్రావణ మాసానికి చక్కగా మనం ఒక్క టాప్ అయినా తీసుకోవచ్చు అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే కాబట్టి. ఇది వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది కదండి.
సైజ్ రాదని డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఉందండి. విడ్త్ అయితే చూసుకుంటే మీకు అర్థమవుతుంది.
ఎక్స్ఎల్ వాళ్ళకైనా అడ్జస్ట్ అయ్యింది.
ప్రతి ఓకే, ఎక్స్ఎల్ వాళ్ళకైనా అడ్జస్ట్ అవుతుంది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైనా అడ్జస్ట్ అవుతుందండి. ఈ టాప్ కూడా చాలా బాగుందండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే.
Two colour
ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
green.
Blue and green colour అండి. కాంబినేషన్స్ అయితే మాత్రం కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ప్రతి టాప్ కూడా అసలు అన్ని కలర్ఫుల్ గా ఉన్నాయి. టాప్స్ అన్ని మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకేనండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కోట్ స్టైల్ అండి. కోట్ స్టైల్ కూడా ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి. ఇది మనకి విత్ అటాచ్డ్. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, విత్ అటాచ్డ్ అండి. చక్కగా టాప్ తో పాటు మనం అటాచ్ చేసుకోవచ్చు. దీనికి ఫ్రంట్ వచ్చేసి మనకి సింపుల్ వర్క్ అయితే ఇచ్చారండి. మనకి బ్లాక్ కలర్ బీడ్స్ ఉంటాయి కదండి, ఆ బీడ్స్ వర్క్ ఇచ్చారు. మనకి కాలర్ అన్నమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. టాప్ అయితే మనకి ఇలాగా ఫుల్ టాప్ అయితే వస్తుందండి. మనకి టాప్ కూడా కింద వచ్చేసి మనకి ఈ విధంగా రఫుల్స్ అయితే వచ్చేసాయండి. టూ సైడ్స్ చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఈ టాప్ కూడా చాలా బాగుందండి. మనకి కొంచెం వెస్ట్రన్ లుక్ అయితే ఇస్తుందండి. ఈ టాప్ కూడా మూడు వందల తొంభై తొమ్మిది. మీరు ఈ వీడియోలో చూపించిన ఏ టాప్ అయినా పిక్ చేసుకోవచ్చు. Only three hundred and ninety nine. Next one వచ్చేసి మనకి జార్జెట్ లో విత్ పట్టు వచ్చేసిందండి. మనకి బోర్డర్ అయితే మీరు చూసుకోవచ్చు, పట్టు బోర్డర్ అయితే వచ్చేసింది. మనకి ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ డ్రెస్ అన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చి మనకి సింపుల్ మనకి కుందన్స్ తో వర్క్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి, మీకు అయితే ఇబ్బంది ఏం లేదు. హ్యాండ్స్ ప్రతి టాప్ కి లోపల అయితే ఉంటాయండి, స్లీవ్లెస్ ఇచ్చిన వాటికి. సో మీకు ప్రాబ్లం అయితే లేవండి. హ్యాండ్స్ ఏం లేవనుకోవద్దు, ప్రతి దానికి హ్యాండ్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటాయి, లోపల ఉంటాయి. ఈ టాప్ కూడా కలర్ఫుల్ గా బాగుందండి. మన శ్రావణ మాసం రాబోతుంది కదండి, మన మహాలక్ష్ముల కోసం స్పెషల్ కలెక్షన్ అన్నమాట. ఈ టాప్ అయితే చూసుకోవచ్చు, ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతుందండి. మనకి వైట్ పింక్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి పింక్ కలర్ మీద కూడా మీకు రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. మనకి కాలర్ అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ మీకు అదే విధంగా అదే ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. కింద బోర్డర్ కూడా వచ్చేసింది.
ఓకే, ఇది వచ్చేసి మనకి అంబరిల్లా అయితే వచ్చేసిందండి. ఈ టాప్ అయితే మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉందండి. White pink with zari lines అండి, మీకు చూసుకోవచ్చు. విత్ జరీ లైన్స్ అయితే వచ్చేసింది మనకి. ఇది కూడా ఎక్సెల్ సైజా, డబుల్ ఎక్స్? ఓకే, ఇది కూడా వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ ఏనండి. ఈ టాప్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. మీరు ఏ టాప్ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా మనకి చిన్న నెక్ పార్ట్ దగ్గర చిన్న హైలైట్ అయితే వచ్చేసిందండి. మనకి రియల్ మిర్రర్ అండి. ఈ వర్క్ అంతా కూడా మీకు రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది. మనకి త్రీ రఫుల్స్ అయితే వచ్చినాయండి. అండ్ బోర్డర్ హ్యాండ్స్ అయితే చూసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. మనకి బోర్డర్ అయితే ఏదైతే వచ్చిందో హ్యాండ్స్ కూడా సేమ్ అదే వచ్చేసిందండి. మీకు ప్రతి దానికి బోర్డర్ కానీ లుక్ కానీ చాలా బాగుందండి. ఇవి మీ దగ్గర నుండి చూసుకోవచ్చు. ఇవన్నీ మీకు రఫుల్స్ అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఫ్రిల్ ఫ్రాక్స్ అంటారు కదండి. చాలా ఫ్రిల్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయండి టాప్స్ అన్ని కూడా. గ్రీన్ కలర్ ఇది కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది. కేవలం మూడు వందల తొంభై తొమ్మిదేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ మీద అయితే మనకి ఇది వచ్చి థ్రెడ్ వర్క్ అండి. వైట్ కలర్ తో థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్ పార్ట్ కూడా హెవీ వర్క్ వచ్చేసింది. మీరు చూసుకోవచ్చు. హ్యాండ్ పార్ట్ అయితే చూసుకోండి. హ్యాండ్ పార్ట్ కూడా మీకు హెవీ వర్క్ వచ్చేసింది అండి. హ్యాండ్ బార్డర్స్ కి వచ్చేసింది. టూ హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చేసింది. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు చూసుకోవచ్చు. చాలా వర్క్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే మనకి అక్కడక్కడ గోల్డ్ తో అయితే వర్క్ కూడా వచ్చేసింది అండి. మనకి ఫుల్ టాప్ అంతా ఆల్ ఓవర్ వర్క్ ఏనండి. ఈ టాప్ కూడా మనకి సేమ్ ప్రైజా అండి? సో ఈ టాప్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా థ్రెడ్స్ అయితే వచ్చేసాయండి. ప్రతి టాప్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఇంత హెవీ ఉన్న టాప్లు కూడా మనకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారండి మన మల్లికా ఫ్యాషన్స్ లో. సో ఎవరు వీడియోనైతే మిస్ అవ్వద్దు. మనకి నెక్స్ట్ వచ్చి వెస్ట్రన్ స్టైల్ అండి. దీని లుక్ అయితే మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. మీరు నెక్ దగ్గర అయితే చూసుకోవచ్చు. నేను నెక్ చాలా దగ్గర నుండి చూపిస్తున్నా. చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే కూడా మీరు చూసుకోవచ్చు. హ్యాండ్స్ దగ్గర కూడా సేమ్ మనకి ఎలాస్టిక్ విత్ ఫిష్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. మనకి హ్యాండ్స్ కూడా చాలా బాగా నీట్ గా వచ్చేసాయి. మనకి నడుం దగ్గర అయితే ఇలాగా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ అయ్యిందండి. కొంచెం ఎవరికైనా అడ్జస్ట్ అయ్యేలాగా విత్ క్రషింగ్ వచ్చిందండి. మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న ఫ్రాక్స్ అండి. మనకి నడుం దగ్గర ఎలాస్టిక్ రావడం అండ్ హ్యాండ్స్ ఎలాస్టిక్ రావడం చాలా బాగున్నాయండి టాప్స్ అన్ని. టాప్స్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ప్రతిదానికి నేను చెప్తున్నాను కదండి, లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. సో ఇంత తక్కువ ప్రైస్ లో విత్ లైనింగ్ తో మనకి ఇంత మంచి టాప్స్ ఎక్కడా దొరకవండి. సో ఒక్కసారి వీడియోనైతే లైక్ అయితే చేసేయండి.